శత్రువుల నోట మన మాట వింటే ఎలా ఉంటుంది? మనలో గతంలో వచ్చిన ఒక అనుభూతే ఈరోజు ప్రకంపనలు సృష్టిస్తూ మనల్ని విభేదించిన వాళ్ళే ఈరోజు మన మాటలు మాట్లాడుతుంటే ఎలా అనిపిస్తుంటుంది? నిజంగా శభాష్ అనిపిస్తుంది, మరింత రెట్టింపు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట్లాడే ముందు, తాను ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు, తాను ఏదైనా నిర్ణయం అమలు చేసే ముందు చాలా లోతైన అధ్యయనం చేసిన తర్వాతే ప్రజలకు మేలు జరిగితేనే ప్రజల వైపు తాను ఎక్కువగా ఉండే ఆస్కారం తన గత చరిత్రలో, రాజకీయ చరిత్రలో మొత్తం చూస్తే అర్థమవుతుంది. మరి అలాంటి వ్యక్తి మాట్లాడిన ప్రతి మాటను రివర్స్ తీసుకొని అన్యాయంగా బద్నాం చేసిన వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం నడుస్తూనే ఉంది పెద్ద ఎత్తున. అయితే తాజాగా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు నిజానికి ఈ జనరేషన్కి సంబంధించిన ఒక యంగ్ అండ్ డైనమిక్ పొలిటీషియన్ అని కూడా కరెక్ట్గా చెప్పవచ్చు. అలాంటి మాటలు మాట్లాడుతున్న వ్యక్తిగా కూడా ఆయన్ను అభివర్ణించవచ్చు. మాటలు అలాగే ఉన్నాయి, అవకాశం మాత్రమే దక్కడం లేదు ప్రధాని అయ్యేందుకు. సరే, అవకాశం వచ్చినప్పుడు అవుతారా లేదా అన్నది ప్రజలు డిసైడ్ చేస్తుంటారు. కానీ తాజాగా ఆయన ఇటీవల రాహుల్ గాంధీ గారు చేసిన కామెంట్స్, తాను మాట్లాడిన తీరుకు నిజంగా దేశవ్యాప్తంగా కూడా ప్రశంసలు అందుతున్నాయి. రాహుల్ గాంధీకి దేశ ప్రజలు అధికారం ఇవ్వలేదు, కానీ ఇప్పటికీ అధికారం దక్కలేదు. కానీ రాహుల్ గాంధీ నిజాయితీగా మాట్లాడుతూ నిజాయితీగా అడుగులు వేసేందుకు ఆస్కారంగానే తన నిర్ణయాలు ఉన్నాయి. అధికారం కోసం మాట్లాడడం లేదు, అధికారం కోసం మాయమాటలు చెప్పే ఆలోచన చేయడం లేదు. కేవలం సంఖ్యాశాస్త్రం వాళ్ళకి ఎక్కువ ఉండడం వాళ్ళు గెలిచారు తప్ప, లేదంటే మేము గెలిచే వాళ్ళం. ఈ లేటెస్ట్ జనరేషన్లో ఎమోషన్తో ఓట్లు వేసే వాళ్ళు ఎమోషన్స్తో ఓటు వేసే సందర్భంలో రాహుల్ గాంధీ వాళ్ళకి గుర్తుకు రాకపోవచ్చు. కానీ దేశం ఎలా ఉండాలనుకుంటున్నామో, ఈ దేశంలో అందరికీ సమానంగా అవకాశాలు రావాలనుకుంటున్న వాళ్ళు, సంపద అందరికీ సమానంగా చేరాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా రాహుల్ గాంధీ మాటలు వాళ్ళందరికీ కూడా స్ఫూర్తినిస్తాయి. ఈ మొత్తం ప్రస్తావనకు గల అంశం ఏందయ్యా అంటే, ఇటీవల రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 42% బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం పైన ఢిల్లీలో జరిగిన ఒక సెమినార్లో ఆయన మాట్లాడారు. ఇంగ్లీష్ మీడియం గురించి ఆయన ఇక్కడ చాలా కీలక కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రిగా ఉన్న ysrcpparty Jaganmohan Reddy గారు andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంగ్లీష్ మీడియాన్ని ఇంట్రడ్యూస్ చేయడం మాత్రమే కాకుండా ఇంగ్లీష్ మీడియాన్ని ఒక గొప్పగా విప్లవంగా తీసుకొచ్చే ప్రయత్నం చేసే అడుగులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. ఇక అక్కడ ఆ విప్లవంగా తీసుకొచ్చిన ఆయన ప్రయత్నమే నేడు పాజిటివ్ ఇంపాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తయారైంది. నేడు చెబుతున్న మాట కాదు, ఇంగ్లీష్ను తీసుకొచ్చిన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ నష్టం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు అంటూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా మాట్లాడాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం అంటున్నారు, అసలు ఈ మనిషి పెద్ద మనిషికి ఏమైనా బుర్రుందా అంటూ తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా కావచ్చు, chandrababu, lokesh ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు jaganను హేళన చేస్తూ మాట్లాడుకుంటూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తాడంట అంటూ అపహేళన చేశారు. కానీ ఇప్పుడు అదే వెయ్యేనుగుల బలమైంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం ఏంటి, ఇంగ్లీష్ మీడియం ఏంది అని మాట్లాడుతూ వచ్చాయి కదా, వాళ్ళందరికీ కూడా అంగీకరించారు. వాళ్ళందరూ కూడా చెప్పారు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఇంగ్లీష్ మీడియాన్ని ఒక విప్లవంగా తీసుకొచ్చే ప్రయత్నం చేశారని. ప్రతి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియాన్ని, ఐబీ కరిక్యులంని, టోఫెల్ లాంటి శిక్షణను ఇచ్చే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొదలెడుతుందని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన అన్నారు, చేశారు కూడా. ప్రతి పేదవాడు కూడా ఢిల్లీ కాదు, ఏకంగా అమెరికా, లండన్, కెనడా, విదేశాల్లో ఎక్కడ చదువుకోవాలంటే అక్కడ చదువుకునే వెసులుబాటు తీరు రావాలంటే ఇంగ్లీష్ భాష మీద పట్టు ఉండాలి. ఇంగ్లీష్ భాష ప్రాధాన్యంగా వచ్చి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఈజీగా కొలాడ కాదానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కోర్సెస్ను జగన్మోహన్ రెడ్డి గారు విద్యా స్కూల్ స్థాయిలోనే తీసుకొచ్చారు. ఇంగ్లీష్ భాష నేర్చుకుంటే మాత్రమే ప్రపంచంతో కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుందని గ్రహించి ప్రపంచంతో కనెక్ట్ కాగలుగుతారు, భాష నేర్చుకోగలుగుతారు, ఉపాధికి దగ్గర అవుతారు, కమ్యూనికేషన్లో స్పీడ్ అందుకుంటారని జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ పాఠశాలలో సీరియస్గా దీనిపై దృష్టి పెట్టారు. బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం కావచ్చు, విద్యార్థులకు ఇంగ్లీష్పై పట్టు సాధించేందుకు ప్రత్యేక శిక్షణలు పెట్టడంలో సక్సెస్ అయితే గత ప్రభుత్వం 2019 నుంచి 24 కాలంలో చేసింది. ఇక ఎన్డీఏ సర్కార్, ఎన్డీఏకి సంబంధించిన ముఖ్య బాధ్యులు హోంమంత్రి అమిత్ షా ఇంగ్లీష్ భాష గురించి కూడా చేసిన కామెంట్స్ చూసాం. ఇంగ్లీష్ భాష అవసరం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. హిందీని మాత్రమే ముందుకు తీసుకెళ్ళాలి అంటూ ఆయన మాట్లాడారు. రీజనల్ లాంగ్వేజెస్తో మాత్రమే వికాసం ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. ఇంగ్లీష్ భాష కొన్ని సంవత్సరాల తర్వాత కనపడకుండా పోవాలి అని కోరుకుంటున్నట్టు ఆయన చెప్పుకొచ్చారు. దీనిపైన రాహుల్ గాంధీ తాజా కామెంట్స్ వింటే నిజంగా శభాష్ అనిస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గత లీడర్ ఏదైతే మాటలు చెప్పారో ఇంగ్లీష్ మీడియం కావాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో నేడు అదే మాట రాహుల్ గాంధీ కూడా బలంగా చెప్పడం జరిగింది. jagan గారు గతంలో పదే పదే చెప్పిన మాటను, పదే పదే ఇంగ్లీష్ మీడియం గొప్పతనాన్ని ఈరోజు రాహుల్ గాంధీ అదే మాట్లాడారు ఆ సెమినార్లో. ఇంగ్లీష్ వద్దంటున్నారో, ఎవరైతే ఇంగ్లీష్ నేర్చుకోవద్దంటున్నారో, ఎవరైతే ఇంగ్లీష్ని దేశం నుంచి పంపించాలంటున్నారో వాళ్ళందరికీ ఒక్క మాటతో మీరు అడగండి, మీ పిల్లల్ని ఏ మీడియంలో చదివిపిస్తున్నారని మీరే ప్రశ్నించండి వాళ్ళనని రాహుల్ గాంధీ ప్రశ్నల వర్షం కురిపించారు. ఆ పిల్లలు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వద్దంటున్న పిల్లలు ఏ మీడియంలో చదువుతున్నారు అంటే వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వద్దంటున్న chandrababu పిల్లలు అయితేనేమి, నారా lokesh పిల్లలు అయితేనేమి, అలాగే గతంలో ఏ పిల్లలైనా సరే విదేశాలకు పంపించి వాళ్ళు పెద్ద పెద్ద చదువులను చదివిస్తున్న వాళ్ళే ఈరోజు రాష్ట్రంలో నిలబడి ఇంగ్లీష్ వద్దంటున్నారు కదా, మరి వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారు, ఏ యూనివర్సిటీలో చదువుతున్నారో అడగండి. సరిగ్గా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే అన్నారు కదా. ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్య నాయుడు కావచ్చు, మరికొందరు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రూల్ చేస్తున్న పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి పిల్లలకు అన్యాయం చేస్తారా, ఇంగ్లీష్ మీడియం ఎలా నేర్చుకుంటారు, ఇంగ్లీష్ మాతృభాషలోనే బోధన జరగాలి, ఇంగ్లీష్ మీడియంతో ఏం జరుగుతుంది అంటూ మాట్లాడిన వాళ్ళకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన ప్రశ్న కూడా అదే. అయ్యా ఉపరాష్ట్రపతి గారు, వెంకయ్య నాయుడు గారు, మీ మనవళ్ళు పిల్లలు ఏ మీడియంలో చదువుకుంటున్నారు అయ్యా అంటూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా సైలెంట్గానే కౌంటర్ ఇచ్చారు. అయ్యా chandrababu నాయుడు గారు, ఇంగ్లీష్ మీడియాన్ని వ్యతిరేకిస్తున్న మీరు పెద్దలు, మరి మీ పిల్లవాడు నారా lokesh ఏ మీడియంలో పైకి వచ్చాడు చదువుకొని, వాళ్ళ పిల్లగాడు ఇప్పుడు ఎక్కడ చదువుతున్నాడు అంటూ ఇలా ప్రతి ఒక్కరు ప్రశ్నల వర్షం కురిపించారు. ఏ మీడియంలో చదివించారో ఒకసారి మీరు కూడా అడగండి అంటూ తాజాగా రాహుల్ గాంధీ అదే ప్రశ్న విసురుతున్నారు. వాళ్ళ పిల్లలేమో పెద్ద పెద్ద యూనివర్సిటీలో ఇంగ్లీష్ మీడియం చదువుకుంటూ గొప్ప స్థాయిలో గొప్ప గొప్ప యూనివర్సిటీలో పేరున్న యూనివర్సిటీలో వెళ్ళి చదవచ్చట. కానీ తాజాగా మాత్రం మధ్యతరగతి పిల్లలు, నిరుపేద పిల్లలు మాత్రం చదవకూడదు అంటున్న భావన కరెక్టేనా అనేది ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా రాహుల్ గాంధీ కూడా దీన్ని హ్యాండిల్ చేయడం నిజంగా సంతోషం. రాహుల్ గాంధీ నోట ఇదే మాట కూడా వినపడింది. రాహుల్ గాంధీ గారు ఎవరైతే ఇంగ్లీష్ వద్దు అంటున్నారో వాళ్ళందరినీ కూడా అడగండి, ప్రశ్నించండి, వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారో ఒకసారి కనుక్కోండి, ఆ ఒక్క ప్రశ్న ఆన్సర్ చేయండి, ఆ ఒక్క ప్రశ్నకు వాళ్ళని అడగండి అని కూడా ఆయన చెప్తున్నారు. ఆ ఒక్క ప్రశ్నతో ఎవరైతే ఇంగ్లీష్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా కూడా నోటికి తాళం వేసుకోవాల్సిన అవసరం, పరిస్థితి కనబడేలా ఈరోజు ఈ మాటలు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఇంగ్లీష్ మీడియం నుంచి మార్పించి వాళ్ళు వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్లో చదువులు చెప్పించే పరిస్థితి ఉంటుందా? అటువంటి ఒక విప్లవాన్ని, అటువంటి ఒక ప్రయత్నాన్ని ఇంగ్లీష్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు చేయగలుగుతారా? ఖచ్చితంగా ఇది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే దేశాల్లో కాదు, ప్రపంచం మొత్తం కూడా ఒకే ఒక్క భాషతో మేనేజ్ చేయగలుగుతాం అంటే ఏదైనా భాష ఉందంటే అది ఇంగ్లీష్ భాష. ఆ ఇంగ్లీష్ భాషతోనే మేనేజ్ చేయగలుగుతాం. అంతేగాని ఏ హిందీతో, తమిళ్తోనో, తెలుగుతోనో ఎక్కడ ఏం మాట్లాడలేం. ప్రాంతీయ భాషలకు కొన్ని దాటిన తర్వాత, కొన్ని బార్డర్లు దాటిన తర్వాత ఆ భాషను ఎవడు పట్టించుకునే పరిస్థితి ఉండదు. Universal language is English. ఆ ఇంగ్లీష్ను బలంగా నేర్చుకొని పైకి వెళ్ళగలిగితేనే ప్రపంచం శాసించే స్థాయికి కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుందనేది సత్యం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాబోయే ప్రధాని అనవచ్చు, ఏదైనా కావచ్చు, ఈ వ్యక్తులు కూడా అదే చెప్తుండడం, శత్రువు నోట కూడా మనం మన ఐడియాలజీ మనది ముందుకెళ్తుందంటే నిజంగా అంతకన్నా గొప్ప విషయం ఏముంటుంది అంటే, ఒక పార్టీ వ్యతిరేకన ఉండొచ్చు, ఒక పార్టీకి మరో పార్టీకి పడకపోవచ్చు, కానీ ఆలోచించే లైన్ మాత్రం ఒకటే, మంచి జరగాలి, మంచి చెయ్యాలి అనే తపన ఉన్నప్పుడే ఖచ్చితంగా ఆ మనిషి పైకి వస్తుంటాడు.